దాదాపు ఐదు జిల్లాలైన కాంట్రాక్ట్ తీసుకొని దాంట్లోనే డబ్బులు దాదాపు రెండు వందల కోట్ల పైగా కూడా తీసుకొని ఈరోజు ఇల్లు కూడా కట్టలేకపోతున్నారు సార్. దాదాపు ఇక్కడ చెరువు ఉంది సార్, ఒకటి గంగలకుంట చెరువు సార్. ఒక కనీసం మన ప్రభుత్వంలో నా రాప్తాడు నియోజకవర్గంలో నలభై ఐదు చెరువులకు నీళ్లు ఇచ్చినాం సార్. నూట ఇరవై చెక్ డ్యాములు కూడా మనం నీళ్ళు ఇచ్చామని నేను సార్ తెలుస్తున్నాం. కేవలం ఎమ్మెల్యే మాత్రం గంగలకుంటకు చెరువుకు నీళ్ళు ఇచ్చినానంటారు సార్, పక్కనే ఇదే పంచాయతీ. కానీ గంగలకుంటకి కేవలం ఒక్క రోజు మాత్రమే గంగలకుంటకు కూడా నీళ్ళు ఇచ్చారు సార్. మళ్ళా కూడా కాలువలన్నీ కూడా బోట్ చేపించి ఎప్పుడు చూసినా సునీతమ్మ నీళ్ళు ఇవ్వలేదు మీ గంగలకుంట వాళ్ళకని చాలా సార్లు కూడా చెప్తున్నారు సార్. కానీ మా గంగలకుంట వాళ్ళకి కూడా మీరు మాట ఇవ్వాలి సార్. తప్పకుండా దాన్ని గ్రాంట్ పెట్టి శాశ్వతంగా గంగలకుంటకు నీళ్ళు వచ్చేలాగా చేసే బాధ్యత మన సార్ కూడా తీసుకోవాలి. అతి ముఖ్యంగా సార్, నేను కూడా గ్రామాలు తిరిగినప్పుడు, ఇల్లు తిరిగినప్పుడు చాలా మంది రైతు సోదరులు కానీ వాళ్ళు చెప్పేది ఒకటే సార్, మన అనంతపురం జిల్లాలో ఎంతో మందికి కూడా భూమి లేకపోయినా భూమి ఉందని సృష్టించి చాలా మంది కూడా రేషన్ కార్డులు కూడా కట్ చేశారు సార్, పెన్షన్లు కూడా తీసేశారు. మన ప్రభుత్వం వస్తేనే తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం సార్. మహిళా డైరీ అని పెట్టారు. మహిళా డైరీ తర్వాత ఒక్కొక్క మహిళతో ఈ ప్రభుత్వం వచ్చినాక పదివేలు పదివేలు ఎమ్మెల్యే వాళ్ళు కూడా వసూలు చేశారు. దాదాపు పది కోట్ల రూపాయలు మహిళ డబ్బులు తీసుకొని నాలుగు సంవత్సరాల తర్వాత మేమంతా కూడా డిమాండ్ చేస్తే ఆ డబ్బులు వెనక్కిచ్చారు, కొంతమందికి ఇచ్చారు. దాదాపు నాలుగు సంవత్సరాలు అదే డబ్బులతో రియల్ ఎస్టేట్ కానీ భూదందాలు కూడా చేశారు సార్. మహిళలకు మాత్రం కేవలం పదివేలు ఇచ్చి అమ్మ డైరీ అని వాళ్ళ అమ్మ పేరు మీద కూడా ఒక డైరీ కూడా పెట్టారని కూడా చెప్తున్నారు. దాంట్లో కూడా అన్ని ఫ్రాడే జరుగుతున్నాయి సార్. తర్వాత సార్ చెన్నే కొత్తపల్లి మండలంలో హార్టికల్చర్ హబ్ కూడా లేదు సార్. అక్కడ సోలార్ హబ్ కూడా కావాలని మా వాళ్ళందరూ కోరుతున్నారు సార్. అనంతపురం రూరల్ మండలంలో తాగునీటి సౌకర్యం కూడా కావాలి సార్. నడిమి వంక ఉంది సార్. ప్రొటెక్షన్ వాల్ కూడా అక్కడ చాలా ముఖ్యం సార్. వర్షాలు వచ్చి మనంతా కూడా చాలా ఇబ్బంది పడినారు, ఇళ్ళల్లో కూడా నీళ్లు పోయినాయి. వాళ్ళని కాపాడే బాధ్యత అది మన మన మీద ఉంటే మీ మీదే ఉంటుంది సార్. తప్పకుండా ఆ ప్రొటెక్షన్ హాల్కి కానీ నీళ్లు కూడా ఇవ్వాలని ప్రత్యేకంగా సార్ కూడా నేను కోరుకుంటున్నా. ఐదు సంవత్సరాలు సార్ ఎమ్మెల్యే చాలా వరకు ఐదు సంవత్సరాలు ఇసుక మాఫియా, మట్టి మాఫియా, రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా చేశారు సార్. ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే కాకముందు ఫస్ట్ నిలబడినప్పుడు నా బనీనంతా బొక్కలే ఉన్నాయి, నేను ఇల్లు అమ్ముకున్నాను, ఈసారి నన్ను గెలిపికపోతే నేను నాకు పూలహారం వెయ్యాలని చెప్పిన నాయకుడు ఒక తోపు బ్రదర్స్ అని నేను సార్ కూడా చెప్తున్నా. మరి ఈరోజు బొక్కలు పడిన బనీన్ ఎక్కడుంది? నీకు బొక్క ఆ రోజు బొక్కలు ఉన్నాయి. ఈ రోజు అన్ని కూడా హౌసింగ్ కూడా బొక్కలు పెట్టి దోసుకునే నాయకుడు ఒక తోపుదుర్తి బ్రదర్స్ అని కూడా మనం చెప్పవచ్చు.
కనీసం వాళ్ళ కోసం వాళ్ళ కులం సంబంధించిన లీడర్లు వాళ్ళ చందాలు వేసుకొని కూడా వాళ్ళని గెలిపించారు. గెలిచిన తర్వాత ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, ఓసీలు కానీ గెలిపించిన తర్వాత కనీసం వాళ్ళ గేట్ దగ్గర కూడా గేట్ తగలే కూడా లేకుండా చేసిన వ్యక్తి ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా నేను తెలియజేస్తున్నాం సార్. ఎన్నికల అహం ఈ ఎన్నికల ఎమ్మెల్యే అహంకారం, ప్రజల మధ్య జరుగుతున్న యుద్ధం, మన రాప్తాడులో జరుగుతున్న యుద్ధం. మనమందరం కలిసి ఎమ్మెల్యేలు అయితే తప్పకుండా మన అన్న Chandrababu నాయుడు గారు సీఎం అవడం ఖాయమని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఓట్ అనేది ఆయుధంతో అవినీతిని ఎమ్మెల్యే కూడా బుద్ధి చెప్పాలని ప్రత్యేకంగా ప్రజలను కోరుకుంటున్నాం. రాప్తాడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు సార్. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఎలక్షన్లు వస్తే ఓటేసి Chandrababu నాయుడు గారిని సీఎం గా చూడాలనేది ఎంతో మంది కూడా మా నియోజకవర్గంలో కూడా ఆశ ఉంది సార్. చాలా ఇబ్బందులు పడిన మా నియోజకవర్గం చాలా కష్టాల్లో కూడా ఉన్నాం. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు సార్. నీట్స్ నీళ్లు ఆ రోజు ఇచ్చారు కట్టి ప్రాంతం అంతా కూడా అప్పుడు సస్యశ్యామలైంది. ఐదు సంవత్సరాల్లో ఇబ్బంది పడుతున్నారు రైతులకు కూడా. మన ప్రభుత్వం వస్తే ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ లాంటివి కూడా రైతు సోదరులకు ఇచ్చి కూడా ఆడుకోవాలని ప్రత్యేకంగా మన అన్న Chandrababu నాయుడు గారిని కూడా కోరుకుంటూ మేము ఏవైతే చెప్పామో ఇంతకుముందు చాలా వరకు సార్ మరి కుప్పమన్న చేశారు, కానీ నాకు మాత్రం మీ ఆడబిడ్డగా నన్ను నమ్మి మా కుటుంబాన్ని కూడా నమ్మి సార్ మీరు కూడా ఏంది అడిగితే కూడా అది ఇచ్చి శాంక్షన్ చేసిన దేవుడు మన అన్న Chandrababu నాయుడు గారని కూడా చెప్తున్నాం. ఎప్పుడు కూడా మా కుటుంబం మీకు అండగా తోడుగా ఉంటుంది సార్. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మేము ఎవరు కూడా పక్కా పోమని ప్రత్యేకంగా Chandrababu సార్ కూడా నేను తెలియజేసుకుంటూ, మాకు ముఖ్యంగా పేరూరు ప్రాజెక్ట్కి ఇచ్చిన భూములకి రైతన్నలు కూడా మీరు వెంటనే మన ప్రభుత్వం వస్తేనే వాళ్ళకి వెంటనే కూడా డబ్బులు ఇవ్వాలని సార్ కూడా తెలియజేసుకుంటూ, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, చంద్రన్న రావాలి, చంద్రన్న రావాలి. యువత కూడా బాగున్నారు సార్. దాదాపు ముప్పై రెండు వేల ఓట్లు వాళ్ళు వైఎస్ఆర్ ఎక్కించుకున్నారు సార్. అవన్నీ కూడా ఇప్పుడు తీసేపించాను దొంగ ఓట్లు కానీ ఇవన్నీ మళ్ళీ ముప్పై వేల ఓట్లు కూడా ఎక్కించాను ఘనతలు మా క్లస్టర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, బూత్ కన్వీనర్లు, లీడర్లు అందరూ బాగా కష్టపడి పనిచేస్తారు సార్. ఇక్కడికి ఇచ్చేసిన మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.